ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఆగస్టు మొదటి పక్షమైనటువంటి ఒకటి నుంచి పదహారు రోజు మొదటి పక్షంలో అంతర్భాగంగా ముందుగా రాసులలో ఏ రాశిలో ఏ గ్రహం ఉందో తెలుసుకుందాం. శని భగవంతుడు వచ్చేసి రేవతిలో ఇక్కడ మనకు మీనరాశి సంచారం చేస్తున్నారు. అలాగే కుంభరాశిలో రాహు, కేతు వచ్చేసి సింహరాశి, అలాగే మిథున రాశిలో వచ్చేసి బృహస్పతి, శుక్రుడు కూడా అక్కడే పనిచేస్తున్నారు ఉన్నారు. రవి బుధులు వచ్చేసి పక్షం మొత్తం కనుక కర్కాటక రాశిలో ఉంటారు. కేతువు కుజులు వచ్చేసి సింహరాశి సంచారం చేస్తారు. ఇది గోచారం. చంద్రుడు రెండున్నర రోజుకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మన జాతకం, మన యొక్క సంస్థలో మనకు ఈ యొక్క ఆయుర్వేదం ఆయుర్వేద సమస్యలకు సంబంధించిన వారికి కన్సల్టేషన్ పౌడరు వాళ్ళు కూడా మన సంస్థలో పరిచయం కాబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి సంగీతానికి, అస్ట్రాలజీకి, అలాగే యోగాకి ఉన్న సంబంధాన్ని మనం పరిచయం చేయడం జరుగుతుంది. దానిపైన మీకు ముందు చెప్పిన విధానంలో ఈ యొక్క విజ్ఞాన భైరవ తంత్రం అనే బుక్ దొరుకుతుంది మార్కెట్లో. ఎవరైనా కన్సల్ట్ అయితే వాళ్ళకి నేను లింక్ పంపించగలను. అందులో చూస్తే మీకు నేను చెప్పేది ఎంతవరకు నిజం అనేది కరెక్ట్గా తెలుస్తుంది. విజ్ఞాన భైరవ తంత్రం అనే బుక్. ఓకే, కన్యారాశి తీసుకున్నట్లయితే, కన్యారాశి కన్యా లగ్నాన్ని తీసుకున్నట్లయితే ఉత్తర ఉత్తర నక్షత్రం మూడు పాదాలు, అలాగే హస్త నాలుగు, అలాగే ఈ యొక్క చిత్తా రెండు పాదాలు కలిపి కన్యారాశి కన్యాలగ్నం కిందకి వర్తిస్తుంది. కన్యారాశి కన్యాలగ్నం వారికి మీ రాశిధిపతి అలాగే వ్యయాధిపతి మీకు లాభంలో ఈ పదహైదు రోజులు బుధాదిత్యయోగంలో ఉన్నారు. బిజినెస్లో బాగుంటుంది, మీకు రిలాక్సేషన్ దొరుకుతుంది. అనేక విధమైనటువంటి పనుల యందు మీరు విజయంతో ముందడుగు వేసే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కుటుంబంలో మనశ్శాంతి దొరుకుతుంది. అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం దొరికే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. శుక్రుడు వచ్చేసి మీకు ఈ యొక్క కర్కాటక రాశి వారికి రెండో ఇంటి ఈయన వెళ్ళి దశమ కేంద్రంలో ఉన్నారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు కూడా ఇక్కడే సప్తమంలో ఉండి దశమంలో ఉండి మీ యొక్క చతుర్థ స్థానాన్ని అంటే కుటుంబ స్థానాన్ని, ఎడ్యుకేషన్ స్థానాన్ని చూస్తున్నారు. స్పోర్ట్స్ రంగంలో ముందుకు రాణించే అవకాశం స్పష్టంగా ఉంది. తీర్థయాత్రలు చేస్తారు. అనేక రకమైనటువంటి పూజలు మీకు సపోర్ట్గా నిలుస్తుంది. అమ్మవారి అనుగ్రహం మీ ఎందుకు సర్వకాల సర్వావస్థల ఎందుకు కనిపిస్తుంది. లాయర్ ఇలా చదివిన వారికి లా వృత్తులలో ఉన్న వారికి బాగుంటుంది. అలాగే కొంత ఈ యొక్క హైఫై జాబ్స్, హై లెవెల్ జాబ్స్లలో ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి జాబ్స్లలో కూడాను, అలాగే ఆర్మీకి సంబంధించిన ఉద్యోగాలలోనూ, నేవీకి సంబంధించిన ఉద్యోగాలలోనూ ముందడుగు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు ఈ యొక్క KANYA RASI కన్యాలగ్నం వారికి మీకు శని భగవంతుడు సప్తమంలో ఉన్నాడు. చాలా వరకు మీకు పర్వాలేదు. వివాహ పిల్లల వివాహాలు కలిసి వస్తాయి. అలాగే శని చూపు వలన మీ రాశి పైన ఆరో ఇంటి అధిపతి కాబట్టి చక్కగాను ఐదు ఆరో అధిపతి కాబట్టి మీకు శత్రు రుణ రోగ బాధలు తొలగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దశమంలో ఉన్న శుక్రుడు పెద్దగా యోగించడు. కాకపోతే ఈయన భాగ్యాధిపతి అయ్యాడు కాబట్టి, అలాగే ద్వితీయాధిపతి అయ్యాడు కాబట్టి ద్వితీయ స్థానాన్ని పంచమ వీక్షణ ద్వారా చూస్తున్నారు. సారీ, ఈయన ద్వితీయ పంచమాధిపతి ద్వి సారీ కట్ it ఈయన మీకు రెండో ఇంటి అధిపతి, అలాగే భాగ్యాధిపతి కాబట్టి ఈయన మీకు దశమంలో ఉండడం మిశ్రమ ఫలితాలను ఇచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కళారంగాలలో ఉండేవారికి, పైరు పంటలు పండించే వారికి, జలవనరులతో పనిచేసే వారికి, రొయ్యల చెరువులు, మత్స్యల మత్స్య పరిశ్రమలు పెట్టుకునే వారికి కూడాను ఎక్కువ మంచి జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీకంటూ ఒక ఉపాధిని ఎంచుకోవటానికి ఇది సరైన టైం. కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటుందా లేదా అనే ఒక సంఘటన భావం మనసులో మెదులుతుంది. కానీ మీరు తీసుకుని వేచి చూచి ఆలోచించి తీసుకునే నిర్ణయం మాత్రం మిమ్మల్ని చాలా వరకు ముందడుగు వేయించే అవకాశం ఫ్యూచర్లో కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి ఉన్న చిన్న డిస్టర్బెన్స్ను మీరు తొలగించుకోవడానికి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ప్రతి ఒక్కరూ అన్ని రాసుల వారు కూడాను విష్ణు సహస్రనామంలో మీ నక్షత్రం ఏ పాదం వారికి ఏ శ్లోకం అనేది క్లియర్గా ఉంటుంది. అది ఇరవై తొమ్మిది సార్లు చదువుకోవాలి. ఇరవై తొమ్మిది సార్లు, ఇరవై తొమ్మిది నక్షత్రాలు అంటే ఇరవై ఏడు నక్షత్రాలు మనం చూస్తున్నాము. పోల్స్, నార్త్ పోల్, సౌత్ పోల్కి ఉన్నటువంటి అభిజిత్ నక్షత్రము, ధృవతారను కూడా కలుపుకొని ఇరవై తొమ్మిది సార్లు మనం చదివినట్లయితే మనకు సమస్యలు ఎవరికి చాలా వరకు ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్వస్తి.